హలో ఎవ్రీవన్, నా పేరు doctor Tejaswi Bodicherla, consultant doctor in Fidicus homeopathy. ఈరోజు మనం తెలుసుకునే టాపిక్ వచ్చేసి cervicitis. cervicitis అంటే ఏంటో మనం పూర్తిగా తెలుసుకుందాం. ఇక్కడ చూసినట్లయితే మనం ఫిమేల్ రీప్రొడక్టివ్ సిస్టమ్ ఆర్గాన్ అనమాట, గర్భాశయం. ఈ పార్ట్ మనం యూట్రస్ అంటాం, అంటే గర్భాశయం. ఇది వెజైనా పార్ట్, అంటే బయటకున్న పార్ట్ వెజైనా అంటాం. ఈ గర్భాశయంని వెజైనాని కనెక్ట్ చేసే పార్ట్ సర్విక్స్. ఇక్కడ ఉంది కదా, ఈ పార్ట్ ని సర్విక్స్ అంటాం. ఇది గర్భాశయ ముఖద్వారం అని అంటూ ఉంటాం. ఈ సర్విక్స్ పార్ట్ లో ఏదైనా ఇన్ఫెక్షన్స్ ఉంటే ఆ కండిషన్ మనం cervicitis అని అంటుంటాం. ఇక్కడ చూసినట్లయితే ఇది నార్మల్ సర్విక్స్, అంటే ఎలాంటి ఇన్ఫెక్షన్ లేకుండా, ఎలాంటి వాపు లేకుండా ఇది కామన్ గా నార్మల్ గా ఉంది. ఇక్కడ చూస్తే మటుకు ఈ సర్విక్స్ పార్ట్ అనేది అక్కడ ఇన్ఫెక్షన్ జరిగింది, అందువల్లే ఆ సర్విక్స్ నుంచి ఎల్లో కలర్ డిశ్చార్జ్ అనేది కామన్ గా వస్తుంది. కాబట్టి ఈ కండిషన్ మనం cervicitis అని అంటూ ఉంటాం. అసలు ఈ cervicitis అనేది ఎలా ఉంటుందంటే ఇది అక్యూట్ గా ఉండొచ్చు, క్రానిక్ గా ఉండొచ్చు. అక్యూట్ గా అంటే ఫస్ట్ టైం అటాక్ గానే వచ్చిండొచ్చు. నెక్స్ట్ క్రానిక్ గా అంటే వాళ్ళకి దీర్ఘకాలంగా ఇన్ఫెక్షన్, అదేవిధంగా వాళ్ళు నెగ్లెక్ట్ చేయడం వల్ల ఈ ఇన్ఫెక్షన్ అనేది చాలా కాలంగా ఉండొచ్చు. ఈ కండిషన్ మనం క్రానిక్ ఇన్ఫెక్షన్ అంటాం. ఇది రెండు విధాలుగా ఉంటుంది, infectious type, non infectious type. Infectious type అంటే టూ టైప్స్ గా ఉంటుంది, ఇన్ఫెక్షస్ టైప్, రెండు నాన్ ఇన్ఫెక్షస్ టైప్. ఈ ఇన్ఫెక్షస్ టైప్ లో మెయిన్ ఎలాంటి ఇన్ఫెక్షన్ వల్ల cervicitis వస్తుందంటే మెయిన్ గా బ్యాక్టీరియా లైక్ గనోరియా బ్యాక్టీరియా కానీ, నైజీరియా బ్యాక్టీరియా కానీ, ట్రైకోమోనాస్ బ్యాక్టీరియా వల్ల ఇన్ఫెక్షన్ వస్తుంది. నెక్స్ట్ వైరస్ వల్ల కూడా ఇన్ఫెక్షన్ వస్తుంది. నెక్స్ట్ ఫంగై, బ్యాక్టీరియా వల్ల, వైరస్ వల్ల, ఫంగస్ వల్ల ఈ సర్విక్స్ అనేది ఇన్ఫెక్షన్ అవుతూ ఉంటుంది. ఇది infectious type. Next non infectious type. Non infectious type అంటే అది ఎలాంటి ఆర్గానిజమ్స్ వల్ల ఇన్ఫెక్షన్ జరగదు. కానీ ఎందుకు ప్రాబ్లం వస్తుందంటే మెయిన్ గా మనం చేసే ప్రాక్టీసెస్ వల్లనే. అంటే మెయిన్ గా కెమికల్స్ ప్రొడక్ట్స్ యూస్ చేయడం వల్ల, హార్డ్ సోప్స్ కానీ, లేదంటే కెమికల్ డౌచింగ్స్ కానీ, లాటెక్స్ అంటాం, కాండమ్స్ యొక్క లాటెక్స్ వల్ల కానీ, లేదంటే లూబ్రికెంట్స్ వల్ల కానీ, ఇలాంటి కెమికల్ లూబ్రికెంట్స్ వల్ల అనేది ఈ సర్వైకల్ రీజన్ అనేది ఇన్ఫ్లేమ్ అవుతుంది. అంటే ఎర్రగా అవడం, వాచిపోవడం జరుగుతుంది. దీనివల్ల ఆ లోపల సెల్స్ మొత్తం డిస్టర్బ్ జరిగి ఒక అబ్నార్మల్ లిక్విడ్ ని బయటకు పంపిస్తూ ఉంటుంది, అంటే సెక్రెట్ చేస్తూ ఉంటుంది. కాబట్టి ఇన్ఫెక్షన్స్ రావచ్చు, నెక్స్ట్ నాన్ ఇన్ఫెక్షన్స్ వల్ల కూడా రావచ్చు. ఎవరిలో ఎక్కువ వస్తుంది cervicitis అంటే మెయిన్ గా ఈ 25 to 45 ఉన్న ఏజ్ వాళ్ళలో ఈ cervicitis అనేది కామన్ గా ఉంటుంది. అదే విధంగా ఎందుకు ఇలా వస్తుందంటే మెయిన్ కారణాలు ఇన్ఫెక్షన్స్, నాన్ ఇన్ఫెక్షన్ అని చెప్తూ ఉంటాం. కానీ కొంతమందిలో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల కూడా cervicitis కామన్ గా వస్తూ ఉంటుంది. ఇలా వచ్చిన వాళ్ళు ఎలాంటి లక్షణాలు ఉంటాయంటే మెయిన్ గా వాళ్ళకి ఈ సర్విక్స్ నుంచి ఒక అబ్నార్మల్ లిక్విడ్ అనేది బయటకు వస్తూ ఉంటుంది. అది మనం వైట్ డిశ్చార్జ్ అని అనుకోవచ్చు, లేదంటే ఇంకా అబ్నార్మల్ డిశ్చార్జ్ లాగా కన్సిడర్ చేయొచ్చు. ఇలాంటి కండిషన్స్ ఎలా ఉంటుందంటే నార్మల్ గా వైట్ డిశ్చార్జ్ అయితే తెల్లగా క్లియర్ గా ఉంటుంది, కానీ ఇలా ఇన్ఫెక్షన్ వల్ల డిశ్చార్జ్ వస్తుంది కాబట్టి వాళ్ళలో కలర్ మారుతూ ఉంటుంది. ఎల్లో కలర్ లో కానీ గ్రీన్ కలర్ లో కానీ వస్తూ ఉంటుంది. దాంతో పాటు వాళ్ళకి వెజైనా దగ్గర దురదగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా యూరిన్ పాస్ చేసినప్పుడు మంటగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇన్ఫెక్షన్ అనేది సర్వైకల్ రీజన్ నుంచి యూరిన్ వరకు స్ప్రెడ్ అవుతుంది కాబట్టి వాళ్ళకి యూరిన్ పాస్ చేసినప్పుడు మంటగా అనిపిస్తూ ఉంటుంది. నెక్స్ట్ వాళ్ళకి పెయిన్ఫుల్ ఇంటర్ కోర్స్ లాగా అనిపిస్తుంది. అంటే సెక్షువల్ ఇంటర్ కోర్స్ తర్వాత నార్మల్ గా పెయిన్ అనేది కామన్ గా ఉండదు, కానీ ఇలాంటి ఇన్ఫెక్షన్స్ ఉన్న వారిలో పెయిన్ఫుల్ గా అనిపిస్తూ ఉంటుంది. అదే విధంగా సెక్షువల్ ఇంటర్ కోర్స్ తర్వాత బ్లీడింగ్ అనేది కామన్ గా ఉంటుంది. ఎందుకంటే ఇలాంటి ఇన్ఫెక్షన్స్ పాసిబిలిటీ ఉండడం వల్ల వాళ్ళకి బ్లీడింగ్ అనేది కామన్ గా ఉంటుంది.
కాబట్టి ఎవరిలో అయితే ఎక్కువగా ఈ వెజైనా నుంచి ఎక్కువ ఫ్లూయిడ్ లీక్ అవుతుందో, అదే విధంగా ఆ ఫ్లూయిడ్ లీక్ అవ్వడం వల్ల ఇచింగా అనిపించడం, దురదగా అనిపించడం, డిస్కంఫర్ట్ గా, పెయిన్ గా అనిపిస్తుంటుందో అలాంటి వాళ్ళు ప్రాపర్ గా కేర్ తీసుకోవడం అవసరం ఉంటుంది. అదే దీనికి ఎలాంటి జాగ్రత్తలు పాటించాలంటే మెయిన్ గా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న ఆడవాళ్ళు ఎలా అంటే మెయిన్ గా హార్మోనల్ ఇంబ్యాలెన్స్, ఇన్ఫెక్షన్ వల్ల పాసిబిలిటీ ఉంటుంది కాబట్టి హార్మోన్స్ అనేవి నార్మల్ గా మెయింటైన్ చేసేలా చేసుకుంటూ ఉండాలి. రెగ్యులర్ గా డైట్ ఫాలో అవుతూ ఉండడం, స్ట్రెస్ ఏదైనా ఉంటే ఆ ఫ్యాక్టర్స్ ని తగ్గించుకోవడం జరుగుతూ ఉండాలి. అదే విధంగా వాళ్ళకి normal cotton under garments use చేస్తూ ఉండాలి. ఇలా తడి లేకుండా చూసుకుంటూ ఉండడం వల్ల వాళ్ళకి ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయి. అదే విధంగా వాళ్ళు న్యాచురల్ ప్రొడక్ట్స్ ని యూస్ చేస్తుండాలి. లూబ్రికెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి నార్మల్ గా న్యాచురల్ గా ఉన్నవి, ఎలాంటి కెమికల్స్ లేకుండా ఉన్నవి యూస్ చేస్తూ ఉండాలి. నెక్స్ట్ వాళ్ళు ప్రాపర్ గా ప్రైవేట్ పార్ట్ రీజన్స్ ని హైజీనిక్ గా మెయింటైన్ చేస్తూ ఉండాలి. ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవడం వల్ల cervicitis కండిషన్ అనేది మనం తగ్గించుకోవచ్చు. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నట్టయితే మెయిన్ గా యాంటీబయాటిక్స్ యూస్ చేస్తుంటారు బయట. అలా యాంటీబయాటిక్స్ యూస్ చేయడం వల్ల మనకి సివియర్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. ఆ డ్రగ్ రెసిస్టెన్స్ రావడం కానీ, మళ్ళీ మళ్ళీ కండిషన్ రావడం కానీ జరుగుతూ ఉంటుంది. కానీ ఫిడికస్ హోమియోపతిలో ఇలాంటి కండిషన్ వచ్చినట్టయితే అలాంటి వారికి మెయిన్ గా ఎలాంటి యాంటీబయాటిక్స్ లేకుండా వాళ్ళ ఇన్ఫెక్షన్స్ తగ్గేలాగా చేయడం జరుగుతుంది. ఇంకా వాళ్ళకి హార్మోన్ బ్యాలెన్స్ అయ్యేలాగా న్యాచురల్ మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది. దీంతో పాటు cervicitis ఇన్ఫెక్షన్ మనం మళ్ళీ మళ్ళీ రాకుండా కూడా మనం హోమియోపతిక్ మెడిసిన్స్ ద్వారా మనం ప్రివెంట్ చేసుకోవచ్చు. ఇలా ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు ఇద్దరు పార్ట్నర్స్ కరెక్ట్ టైంలో మెడిసిన్స్ యూజ్ చేయడం వల్ల దీని యొక్క కాంప్లికేషన్స్ ఏవైతే ఉంటాయో, పిల్లలు పుట్టకపోవడం, అదేవిధంగా రికరెంట్ గా ఇన్ఫెక్షన్ రావడం, పొత్తికడుపులో పెయిన్ రావడం, ఇలాంటి కండిషన్స్ అన్నిటికీ మనం కంట్రోల్ చేసుకోవచ్చు. కాబట్టి మీలో ఎవరైనా ఈ సర్వైకల్ ఇన్ఫెక్షన్ తో బాధపడుతున్నట్టయితే contact Fidicus homeopathy. Thanks for watching.
Fidicus Homeopathy.